Hi yes, welcome to Eye TV Entertainments. Cine రంగంలో బయోపిక్లకు ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. ఇప్పటికే పలువురు సినీ రాజకీయ ప్రముఖుల జీవిత చరిత్రలు తెరకెక్కి ఆకట్టుకున్నాయి. ఇప్పుడు మరో ప్రముఖ రాజకీయ నాయకుడి జీవితం కూడా వెబ్ సిరీస్ రూపంలో రానుంది. బహుముఖ ప్రజ్ఞాశాలి మాజీ ప్రధాని pv narasimha rao గారి జీవిత చరిత్ర వెబ్ సిరీస్గా త్వరలో రూపుదిద్దుకోనుంది. మరి ఈ వెబ్ సిరీస్ని ఎవరు రూపొందిస్తున్నారు, ఇందులో ఎటువంటి విషయాలను చూపించబోతున్నారు అనే విషయాలను తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. pv narasimha rao గారు ప్రధానిగా ఉన్నప్పుడు తీసుకున్న సంస్కరణలను ఈ సిరీస్లో చూపనున్నారు. pv narasimha rao గారు భారతదేశ ఆర్థిక సంస్కరణల పితామహుడిగా కూడా పేరు తెచ్చుకున్నారు. దేశం ఆర్థిక పరంగా ఎదిగేందుకు ఆయన అనేక సంస్కరణలను ప్రవేశపెట్టారు. అవి సత్ఫలితాలను కూడా ఇచ్చాయి. 1991 నుండి 96 మధ్య ఆయన భారత ప్రధానిగా పనిచేశారు. pv narasimha rao గారిని నవభారతాన్ని నిర్మించిన నాయకుడిగా చెప్తారు. అయితే ఈ బయోపిక్కి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఎన్నో ఆసక్తికరమైన అంశాలతో రూపొందించబోతున్నట్లు తెలుస్తోంది. వినయ్ సీతాపతి రాసిన the half lion పుస్తకం ఆధారంగానే అదే పేరుతో బాలీవుడ్ ప్రముఖ నిర్మాత ప్రకాష్ జూ ఈ సిరీస్ను తెరకెక్కించబోతున్నారు. ఆహా స్టూడియో, అప్లస్ ఎంటర్టైన్మెంట్ సంయుక్తంగా దీన్ని నిర్మిస్తున్నాయి. ఇటీవలే pv narasimha rao గారికి కేంద్రం భారతరత్న పురస్కారం ప్రకటించిన నేపథ్యంలో ఈ సిరీస్పై వచ్చిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది. ఈ సిరీస్కు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ ఇంకా ఫాలో అవ్వాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.